హాయ్ అండి, నేను మీ ఆదిష్ని, Radhika Mobiles Tirupati. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రావడం జరుగుతుంది.
చెప్పు.
అది కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. అయినా సరే తెలియని వాళ్ళకు తెలియజేయడం కోసమే ఈరోజు మెయిన్ కంటెంట్తో రావడం జరుగుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాను.
ఓకే, చెప్పండి సార్.
ఈ రోజుల్లో చాలా మంది మొబైల్స్ కొంటుంటారు, మా స్టోర్కి వస్తున్నారు కదా, చూస్తుంటాము. వాళ్ళు వచ్చినప్పుడు కొత్త మొబైల్ కొన్నప్పుడు మెయిల్ ఐడి పాస్వర్డ్ గురించి గూగుల్ మెయిల్ స్టోర్ చేసుకోరు, డైరెక్ట్ గా మొబైల్ తీసుకునేసి అట్నే యూజ్ చేయడం ప్రయత్నిస్తారు. కానీ ప్రతి ఒక్క మొబైల్లో ప్రతి ఒక్కళ్ళు మొబైల్ కొన్న తర్వాత ఖచ్చితంగా జీమెయిల్ గూగుల్ అకౌంట్ క్రియేట్ చేసుకొని ప్లే స్టోర్ కోసం అయితే డౌన్లోడ్ చేసుకుంటున్నారు. చాలా మంది మెయిల్ క్రియేట్ చేసుకుని షాప్లో వాళ్ళే మెయిల్ ఐడి క్రియేట్ చేసి ఇస్తున్నారు. కానీ రేపొద్దున ఎప్పుడైనా మొబైల్ ఆ లాక్ మర్చిపోవడం, పాస్వర్డ్ లాక్లు పెట్టుకుంటారు, సెక్యూరిటీ కోసం లాక్లు పెట్టుకుంటారు. ఆ లాక్ మర్చిపోయినప్పుడు వాళ్ళకి ఆ పాస్వర్డ్ ఎలా ఓపెన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా అన్లాక్ కానీ ప్యాటర్న్ లాక్ పిన్ లాక్ ఏదో పెట్టుకుంటారు, ఓపెన్ చేసుకుంటారు. అప్పుడు డేటా పోతుంది, దానికి ఎవరు ఏం చేయలేరు. కానీ నెక్స్ట్ స్టెప్ కి గూగుల్ మెయిల్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇంతకుముందు మొబైల్లో ఏ మొబైల్ అయినా సరే ప్రతి మొబైల్లో ఇంతకుముందు ఏ మెయిల్ అయితే పెడతా జీమెయిల్ పెడతామో అదే మెయిల్ దాంట్లో ఇన్సర్ట్ చేస్తేనే మళ్ళీ మొబైల్ అనేది నార్మల్ పొజిషన్ మెయిన్ మెనూకి రావడం జరుగుతుంది అనమాట. అది తెలియకుండా చాలా మంది అడుగుతా ఉంటే ఆ మెయిల్ తెలియదు, ఆ మెయిల్ తెలియక ఆ పాస్వర్డ్ తెలియక, ఒకవేళ మెయిల్ తెలిసినా పాస్వర్డ్ కి రికవరీకి ఏదో ఒక మొబైల్ ఇచ్చేసి ఉంటే ప్రాబ్లం లేదు. కానీ ఇంతకుముందు ఇవ్వకుండా డైరెక్ట్ గా షాప్ లో వాళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేసి ఇవ్వడము, దాన్ని వాళ్ళు ఇరెగ్యులర్ అంటే ఎక్కడ నోట్ చేసుకోకుండా సేవ్ చేసుకోకపోవడం వల్ల మళ్ళీ ఇప్పుడు మెయిల్ ఐడి పాస్వర్డ్ తెలియక వాళ్ళు మొబైల్ దానికి అన్లాక్ చేసుకోవాలన్నా కూడా చాలా ఖర్చు అవుతుంది అనమాట. కాబట్టి నేనేం చెప్తున్నాను అంటే ప్రతి ఒక్కరికి తెలియాలంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏమంటే జీమెయిల్ అనేది క్రియేట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆ Gmail account user name password ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా నోట్ చేసి పెట్టుకోండి, ఎక్కడైనా సరే సేవ్ చేసి పెట్టుకోండి, ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. ఆ అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు ఖచ్చితంగా టూ స్టెప్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ. రికవరీ మెయిల్ కూడా ఒకటి పెట్టుకోండి, ఖచ్చితంగా రికవరీ మెయిల్ కూడా పెట్టుకోండి. అంతేగాని ఆ టైంలో ఏదో పని జరిగిపోయింది కదా అని చెప్పేసి ఏదో ఒకటి క్రియేట్ చేసుకునేసి దాన్ని అలా వదిలేయకండి,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
దాన్ని అలా వదిలేయకండి. దానివల్ల ఏమంటే చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి. ఆ మెయిల్ ఐడి పాస్వర్డ్ వల్ల ఈ రోజు ఒక లొకేషన్ ట్రాక్ చేయొచ్చు. అంటే ఎట్లా అంటే ఒక మన పెద్దవాళ్ళు ఫాదర్ కి మదర్ కి మొబైల్ ఇచ్చి పంపిస్తాము, ఎక్కడో ఒక చోట వెళ్తారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ లొకేషన్ లో ఉన్నారో మనకు తెలియదు. అదే మెయిల్ ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత అదే మెయిల్ ఐడి పాస్వర్డ్ మన మొబైల్లో కూడా సేవ్ చేసుకుంటే వాళ్ళు ఎక్కడున్నారో ఫైండ్ my app ద్వారా ఆ యాప్ ద్వారా మనం ట్రాక్ చేయొచ్చు, లొకేషన్ ట్రాక్ చేయొచ్చు అన్నమాట. అప్పుడు వాళ్ళు సురక్షితంగా ఉన్నారా లేదా కూడా మనం తెలుసుకోవచ్చు. లేదంటే వాళ్ళు ఎక్కడన్నా ప్రాబ్లమ్స్ లో ఉన్నా కూడా మనం వెళ్ళి సేవ్ చేయడానికి కొంచెం సోర్సెస్ అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే మనం మొబైల్ పోయినా కూడా ట్రాక్ చేసుకోవచ్చు. ఇలాంటి ఉపయోగాలు చాలా చాలా ఉన్నాయి. అండ్ ఈ జీమెయిల్ అకౌంట్ వల్ల ఉపయోగం ఇంకొకటి ఏమంటే మనం ఏదైనా డేటా ఫైల్స్ మనం వాట్సాప్ ద్వారా కూడా సెండ్ చేసిన ఒక మినిమం ఎంబీ అంటే ఒక టెన్ ఎంబీనో ఫిఫ్టీన్ ఎంబీ ట్వంటీ ఎంబీ వరకే మనం షేర్ చేయగలుగుతాం. కానీ పెద్ద పెద్ద ఫైల్స్ మనం షేర్ చేయలేం. అదే జీమెయిల్ అకౌంట్ ద్వారా, గూగుల్ డ్రైవ్ ద్వారా మనం పెద్ద పెద్ద లార్జ్ ఫైల్స్ కూడా మనం షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాంతంలో ఉన్నా ఇంకెక్కడున్నా సరే ఆ మెయిల్ ఐడి ద్వారా మనం షేర్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం ఉంటుంది.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అండ్ మరియు మనం ఇంకొకటి ఏమంటే, మనం మొబైల్ కొత్త మొబైల్ ఎప్పుడైనా కొన్నాము, పాత మొబైల్కి మెయిల్ ఐడి పాస్వర్డ్ ఏందో ఏదుందో అదే మెయిల్ ఐడి పాస్వర్డ్ కొత్త మొబైల్ తీసుకున్నప్పుడు సేమ్ పెట్టుంటే, సేమ్ మనకు అదే మెయిల్ ఐడి క్రియేట్ చేసుకుంటే ఆటోమేటిక్గా దాంట్లో ఉన్న డేటా మొత్తం కూడా మనం ఏదైతే సింక్ చేసి ఉంటామో ఆఖరికి వాట్సాప్ డేటా కూడా మెయిల్ ఐడికి సింక్ చేసుకుంటే కాంటాక్ట్స్ కానీ ఫొటోస్ మెయిల్ ఐడికి ఏదైతే సింక్ అయి ఉంటాయో ఆ డేటా మొత్తం కూడా మన కొత్త మొబైల్కి బ్యాకప్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జీమెయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా Radhika Mobiles ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.